బాలు నిద్రపోతూ ఉంటాడు. ఇంతలోనే మీనా రూమ్ క్లీన్ చేయడానికి చీపురు తీసుకొని వస్తుంది. ఏ ముళ్ళకంపాలే అని చెప్పేసి బాలుతో అంటుంది. బాలు లేవకుండా అటు తిరిగి పడుకుంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే మీనా గట్టిగా ముళ్ళకంప అని అరుస్తుంది. ఒక్కసారిగా బాలు ఉలికి పడి లేచి కూర్చుంటాడు. మీనా చిరాకు పడుతూ ఇల్లు సర్దుతూ ఉంటుంది. అప్పుడు బాలు ఉండి ఏమైంది నీకు, ఈరోజు ఎందుకంతా అలా ఉన్నావు అని చెప్పి అనగానే, ఆ నాకేమైంది, నా మొహమే అంతా, నేనే అంతా, నిన్ను చేసుకున్నందుకు నా బ్రతికే ఇంత అని చెప్పేసి అలా సీరియస్ అవుతూ తిడుతూ ఉంటుంది. అసలు ఏమైంది అని అని అంటూ ఉంటే బాలు ఏమై ఉంటుంది, నిన్ను చేసుకున్నాను కదా, నిన్ను కట్టుకొని నా జీవితాన్నే నాశనం చేసుకున్నాను, ముళ్ళకంపలా నాకు తగులుకున్నావు, ఒక ముళ్ళకంప లాంటి బండరాయిని పెళ్లి చేసుకున్నాను అని చెప్పేసి అలా సీరియస్గా తిడుతూ ఉంటుంది. మరి మీనా ఎందుకు అంత సీరియస్ అవుతుంది? బాలు తన ప్రేమని అర్థం చేసుకోలేదనా, లేకపోతే బాలు ఇంకేదైనా మిస్టేక్ చేశాడా? కానీ మీనా అన్న మాటకైతే బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. తను చాలా బాధపడుతూ ఉంటా ఉంటాడు తను బండరాయి అన్నందుకు. మరి ఏం జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్య? మీనా తన ప్రేమను చెప్పలేక కోప్పడుతూ ఉంటే అది సీరియస్ అయిపోతుందా ఏంటి? ఇవన్నీ నెక్స్ట్ వీడియోస్లో తెలుస్తాయి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Bye bye.